చిరు వ్యాపారస్తులపై మున్సిపల్ అధికారులు వేధింపులకు పాల్పడుతున్నారని కర్నూలు నగరంలోని గుత్తి పెట్రోల్ బంక్ ఫ్లైఓవర్ వద్ద చిరు వ్యాపారస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న తమపై కొందరు అక్రమ వసూళ్లు పాల్పడుతున్నారని వారు ఆరోపించారు. తాము గత కొన్నేళ్లుగా వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న తాము ఒక్క రూపాయి కూడా చెల్లించమని, అయితే కొందరు పార్కింగ్ ప్లేస్తో పాటు తమను ఖాళీ చేయాలని మున్సిపల్ అధికారులతో వేధింపులకు పాల్పడుతున్నారని వారు తెలిపారు. చిరు వ్యాపారస్తుల తొలగింపుపై స్థానిక కార్పొరేటర్ సుదర్శన్ రెడ్డి, దండు లక్ష్మీకాంతారెడ్డి చిరు వ్యాపారస్తులకు భరోసా కల్పించారు. పార్కింగ్ స్థలంలో చిరు వ్యాపారస్తులు జీవనం సాగిస్తున్న వారిపై మున్సిపల్ అధికారులు కక్ష సాధింపు చేయడం ఏంటని వారు ప్రశ్నించారు. ఏళ్లపాటు చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వారిపై ఏళ్లపాటు చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వారి వద్ద అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని, తక్షణమే చిరు వ్యాపారస్తులకు మున్సిపల్ అధికారులు చోటు కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఫ్లైఓవర్ కింద ఈ స్థలము ఈ స్థలము టెండర్లో టెండర్లో ఇతరులకు వచ్చినప్పటి నుంచి కూడా ఆ ప అక్కడ ఇక్కడ అక్కడ మోటార్ సైకిల్ పెట్టడానికి, ఇక్కడ కార్లు పెట్టడానికి పర్మిషన్ ఉంది. తర్వాత ఈ మిగతా ప్రాంతాల్లో అంతా ఈ చిరు వ్యాపారులు వ్యాపారం చేసుకుంటుంటారు, వాళ్ళ రోజువారీ జీవనం గడిచిపోతుంది ఇక్కడ. కానీ ఈ రోజు ఎందుకు మున్సిపల్ అధికారులు తర్వాత వాళ్ళ సిబ్బంది వచ్చి ఈ చిరు వ్యాపారుల మీద దౌర్జన్యం చేసి ఈ చిన్న చిన్న బండ్లు అవన్నీ కూడా తీసి పడేయడము అవన్నీ చేయడం జరిగింది. మేము కమిషనర్ గారితో వచ్చి మాట్లాడదామని చెప్పి స్థానిక కార్పొరేటర్ గారు, నేను అత వాళ్లకు సరియైన సమాధానం ఇవ్వడంతో వాళ్ళు సంతృప్తి చెంది ఈ రోజుకైతే రిటర్న్ వెళ్ళిపోయినారు. మేము కూడా ఈవినింగ్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం, మాట్లాడి సమస్యకు పరిష్కారం కనుక్కుంటాం. అటుపక్క మున్సిపల్ మున్సిపల్ యంత్రాంగం వచ్చి వీళ్ళని తోసేయడము, తర్వాత ఇక్కడ టెండర్ టెండర్ వాడిన వ్యక్తి తోసేయడము, వాళ్ళు ఈరోజు ఎక్కడికి పోవాలి చెప్పు? ప్రభుత్వాధికారులు కూడా ఒక స్పష్టమైనటువంటి ఆ టెండర్ వాడిన వ్యక్తికి మీరు ఈ స్థల పరిధిలో ఈ స్థలం పరిధిలోనే మీరు ఉండాలని చెప్తే వాళ్ళు కూడా ఇక్కడ రారు కదా. ఆ ప్రాంతము మీదే ఈ ప్రాంతము మీదే అంటే వీళ్ళు ఎక్కడికి పోవాలి చెప్పు? కొన్నేళ్ళ నుంచి ఇక్కడ దీన్ని దీనిపైనే ఆధారపడి దీనిపైనే బతుకుతున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలా? సుదీర్ఘంగా ఆలోచించి పేద ప్రజలకు న్యాయం న్యాయం చేయమని కోరుతున్నాం తప్ప వాళ్ళకి సాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఇక్కడనే ఉన్నాము, ఇక్కడనే ఉంటాము. ఈవినింగ్ వీలైతే కమిషనర్ గారితో మాట్లాడి ఈ సమస్యకు ఒక పరిష్కారం వాళ్ళ నుంచి తెచ్చుకుంటామని కూడా కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగుల రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ గుత్తి పెట్రోల్ బంక్ కింద ఎట్లా ఉండంటే ఎంత అధ్వానంగా ఉండంటే అంత అధ్వానంగా ఉండే ఇక్కడ. అటువంటిది కమిషనర్ భార్గవ్ తేజ గారు ఉన్నప్పుడు కమిషనర్ గారిని అడిగి, ఇక్కడ సార్ ఆ పక్క ఎక్కువ బైకులు ఆగుతాయి, బైకుల స్టాండ్ కానీ మనం పెడితే మనకు మున్సిపాలిటీకి ఆదాయం వస్తాయంటే, సరే సుదర్శన్ ఇది ఒక మంచి నిర్ణయమే అని చెప్పి మళ్ళీ ఈ పక్క కూడా కార్ పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. ఈ పక్క ఆ పక్క మధ్యన చిరు వ్యాపారస్తులు అంటే ఫ్రూట్స్ అమ్ముకుంటోళ్ళు కానీ కూరగాయలు అమ్ముకుంటోళ్ళు కానీ ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ బతుకుతున్నారు. వాళ్ళకు కూడా జీవనోపాధి మనం చూపించినట్లయితే ఈ బ్రిడ్జి కింద కూడా నీట్గా ఉంటుంది అని చెప్తే ఆ కమిషనర్ గారు అప్పుడు ముప్పై నలభై లక్షలు శాంక్షన్ చేసి దీని కింద అంతా స్టైల్స్ వేయించేసి కలర్ లేపించి అంతా ఇక్కడ అంతా మొత్తం కలర్ లేపించినాడు. కలర్ లేపించి టెండర్ వేసినాడు. ఆ పక్క వేరే వాళ్ళు అప్పుడు ఇంతకుముందు మనకు తెలిసిన వాళ్ళే టెండర్కి డెబ్బై వేలకి వాడుకున్నారు. ఆ పక్క సైకిల్ స్టాండ్ పెట్టుకున్నారు, ఈ పక్క కార్ పార్కింగ్ పెట్టుకున్నారు. కార్ పార్కింగ్ పెట్టుకొని వీళ్ళతో ఎవరితో ఈ ఇక్కడ ఉన్న ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళకి కమిషనరే చెప్పాడు, ఎవరితో మనము వీళ్ళతో రుసుము వసూలు చేయకూడదని అన్నాను. అందుకే ఇంకా ఎవరితో రుసుము వసూలు చేయకుండా వాళ్ళ వన్ ఇయర్ వాళ్ళ గతాన్ని అయిపోగొట్టుకొని వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రెండోసారి టెండర్ పిలిచినారు. రెండోసారి టెండర్ పిలిచినప్పుడు ఈ కొందరు ఆశాపరులు ఏమైందంటే ఎక్కువకి పాడుకున్నారు. అంటే వీళ్ళతో కూడా ఇక్కడ ఉన్న వ్యాపారస్తులతో కూడా మనము వసూలు చేసుకోవచ్చు అనే దాంతో టెండరు డెబ్బై వేలు ఎనభై వేలు ఉండేది ఐదు లక్షలు ఆరు లక్షలు పాడుకొని ఈరోజు ఆ పక్క పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ మున్సిపల్ అధికారులు కూడా తప్పు ఉంది. ఇక్కడ పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ ఆ పక్క ఈ పక్క అని చెప్పి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ ఇక్కడ అని చెప్పి ఈరోజు ఇరువైపులా అని అంటున్నారు. అంటే తప్పుదోవ పట్టించేది మున్సిపల్ అధికారులే. ఫస్ట్ ఈ టెండర్కి తప్పుదోవ పట్టించేది మున్సిపల్ అధికారులే. అధికారులే తప్పుదోవ పట్టిస్తే మిగతా టెండర్ పాడుకున్న వాళ్ళు కూడా ఏమంటారంటే మాకు ఇరువైపులు అన్నారు, మేము ఇరువైపులు అన్నందుకు వీళ్ళు కూడా చిన్న వ్యాపారస్తులు కూడా మాకు డబ్బులు కట్టాలని అంటారు. అంటే అది ఎక్కడి న్యాయం? అది పోయినసారి గతంలో మేము ఎవరు వసూలు చేయలేదు, ఈరోజు నువ్వెందుకు వసూలు చేస్తావు అని మేము అడిగితే నువ్వెవరు చెప్పడానికి మేము మేము టెండర్ వేసుకున్నాము, మాకు అంత కమిషనర్ ఇచ్చినాడు అని చెప్పేస్తాడు. కమిషనర్ కూడా అధికారికంగా వాళ్ళకి ఇయ్యమను ఇరువైపులా మొత్తము ఈ పక్క నుంచి ఆ పక్క అని చెప్పే చెప్పను. అంటే ఇక్కడ ఎవరు ప్రజలు నిలబడకూడదు, ఇక్కడ ఏం బతకకూడదు, ఇది అంత దౌర్జన్యం మా మున్సిపాలిటీ. మున్సిపాలిటీ అధికారులు కూడా కమిషనర్ తప్పుదోవ పట్టిస్తున్నాడు, కమిషనరే తప్పుదోవ పట్టిస్తున్నాడు. కమిషనర్ సిటీ ప్లానర్కి పంపించి సిటీ ప్లానర్తో వీళ్ళనంతా దౌర్జన్యంగా మొత్తం కిందికి తీసేయాలని చెప్పి చూసినాడు. వచ్చి మేము అడ్డుకొని సార్ మేము కమిషనర్తో మాట్లాడతాం, ఇప్పుడు వచ్చిన తర్వాత నువ్వు వెళ్ళిపో అని చెప్తే ఆయన మా పైన ఎగిరిలాడి ఎగిరిలాడి ఇప్పుడు వెళ్ళిపోయినాడు కమిషనర్. ఈ సిటీ ప్లానరు సిటీ ప్లానర్ ఏమంటాడు, అడిషనల్ కమిషనర్ చెప్పినాడు. ఓవరాల్గా చెప్తే సరిపోతుందా? మీరు రిటర్న్ చేయండి, ఇరుపక్కల ఇన్ని స్క్వేర్ ఫీట్స్ వీళ్ళకి ఆధీనంలో ఉంది అని చెప్పి ఇవ్వండి, అప్పుడు దాని గురించి మాట్లాడదాము. ఇప్పుడు మీరే టెండర్ల పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ అని తప్పుగా మీరే ప్రకటించినారు. ఈరోజు వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఉంది మీ దగ్గర. ఇది అధికారుల తప్ప లేక వేరే వాళ్ళ తప్పు చెప్పండి, ప్రజలే గుర్తించాలా ఇది.
ఆ? అధికారుల దాన్ని అధికారులు దీన్ని ఇది పెట్టుకొని అధి అధికారంలో ఉన్న పార్టీకి తొత్తులయ్యి ఇప్పుడు ఈరోజు పనిచేస్తున్నారు అధికారులు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.